అంకుశం సెప్టెంబర్ 28, 1990లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో విడుదలై సంచలన విజయం సాధించిన తెలుగు సినిమా. రాజశేఖర్, జీవిత ఇందులో ప్రధాన పాత్రధారులు. ఈ చిత్రం ద్వారా ప్రతినాయకుడు రామిరెడ్డి సినీరంగ ప్రవేశం చేశాడు. ఒక నిజాయితీపరుడైన పోలీసాఫీసరు అవినీతిపరులైన గూండాల నుంచి రాష్ట్రాన్ని రక్షించడం ప్రధాన కథ. యాంగ్రీ యంగ్ మ్యాన్గా డాక్టర్ రాజశేఖర్ పోలీస్ పాత్రలో తుక్కురేగ్గొట్టాడు. ఇదే సమయంలో ఇంచుమించు అలాంటి కథతోనే బాలయ్య దగ్గరకొచ్చారు బి గోపాల్. ఇంతలో అంకుశం సినిమా రిలీజైపోయి సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతోంది. బాలయ్య దగ్గరకు వచ్చిన కథను మార్పులు చేసి అంకుశం కన్నా పవర్ఫుల్గా తీర్చిసిద్ధమన్నారు. బాలయ్య చెప్పినట్లే సంవత్సరం తర్వాత రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా పట్టలెక్కించారు. బాలకృష్ణ ముందే చెప్పారు, అంకుశం కన్నా పవర్ఫుల్గా మా సినిమా ఉంటుందని. చెప్పినట్లే
ఈ వీడియోలో విశేషాలు, పూర్తి వీడియో మరియు పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే క్రింద వీడియో ప్లే సింబల్పై క్లిక్ చేయండి. మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ పేరు పేరునా ధన్యవాదాలు.